Hi, welcome to Kiran T V. Hari Rama Jogayya garu యాభై నియోజకవర్గాల్ని ఎంపిక చేసి ఇవి జనసేనకి ఇస్తే బాగుంటుంది, అందులో ఎవరెవరు పోటీ చేయాలనే అంశాన్ని ఆయన ప్రస్తావించిన సంగతి తెలిసిందే. మనం కిరణ్ టీవీలో కూడా వీడియో చూసి చేశాం, చాలా బాగా చాలామంది ఆదరించారు ఆ వీడియోని. అయితే నా వీడియోలో కొన్ని అంశాలు ప్రధానంగా ప్రస్తావించడం జరిగింది. నేను ఆ వీడియోలో ప్రధానంగా ప్రస్తావించిన అంశాలు ఏంటంటే, కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో కొందరి పేర్లు అక్కడ లేవు, అలాగే కొన్ని కొన్ని నియోజకవర్గాలు కొన్ని కొన్ని జిల్లాల్లో కొన్ని నియోజకవర్గాలు చేర్చాల్సిందే అనేది నేను ప్రస్తావించాను. ఆ అంశాలు ఈసారి జాయిన్ చేస్తూ మళ్ళీ ఆయన తాజాగా మరొక లిస్టు ఆయన ఇక్కడ ప్లేస్ చేయడం జరిగింది. ఇవాళ మళ్ళీ విడుదల చేశారు. పది మంది పది పది నియోజకవర్గాల ప్రస్తావన ఇందులో వచ్చింది. సార్ వీటి గురించి మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
సార్ చందు శ్రీనివాస్ గారు, ఈసారి వచ్చిన పది నియోజకవర్గాలు చెప్తా. నిన్న అరవై యాభై నియోజకవర్గాలకు సంబంధించి నిన్న మాట్లాడాను. ఇప్పుడు ఈ పది నియోజకవర్గాలు ఏంటనేది ఒకసారి నేను చూస్తాను చూడండి. అమలాపురం సార్, నిన్న అమలాపురం అనే నియోజకవర్గం తూర్పుగోదావరి జిల్లా నుంచి అమలాపురం నియోజకవర్గం ఉంది. కాకపోతే ఆ నియోజకవర్గంలో శెట్టిబొత్తుల రాజేబాబు అనే పేరుని అదనంగా ఇవాళ జాయిన్ చేశారు, యాడ్ చేశారు. అలాగే రామచంద్రాపురం, నిన్న కూడా రామచంద్రాపురం ఉంది, కానీ పోలిశెట్టి చంద్రశేఖర్ అనే ఒక అభ్యర్థి పేరు మళ్ళీ ఇక్కడ యాడ్ చేశారు. నిన్న కొవ్వూరు నియోజకవర్గం పశ్చిమ గోదావరిలో లేదు. కొవ్వూరు నియోజకవర్గం టీవీ రావు అని ఇంతకుముందు ఎక్స్ఎమ్మెల్యే, నర్సింగ్ కాలేజీలు అవన్నీ ఉన్నాయి.
ఎక్స్ఎమ్మెల్యే, నర్సింగ్ కాలేజీలు అవన్నీ ఉన్నాయి, అతన్ని ప్రభుత్వం చాలా ఇబ్బందులు పెట్టింది.
ప్రభుత్వం ఇబ్బందులు పెట్టింది అతన్ని. అతను జనసేనలో జాయిన్ అయ్యాడు. అతను డెఫినెట్గా ఆ సీట్ ఆ సీట్ డెఫినెట్గా జనసేనకి ఇచ్చే సీటే.
అది డెఫినెట్ సీట్, అది
ఆ అంశాన్ని ఈసారి కొవ్వు టీవీ రామారావు గారి పేరుతోటి కొవ్వూరు నియోజకవర్గాన్ని యాడ్ చేశారు.
జనసేన పక్క
అలాగే పోలవరం కూడా నిన్న లేదు సార్, పోలవరాన్ని కూడా యాడ్ చేశారు. చిర్రి బాలరాజు అని సో జనసేనలో ఉన్నాడు ఆయన.
మొదట జనసేనలో ఉన్నాడు ఆయన.
తర్వాత సార్ విజయవాడ పడమర, ఇది వాస్తవానికి నిన్న నియోజకవర్గం లేదు సార్. నేను కృష్ణా జిల్లాలో విజయవాడ పడమర కూడా వెస్ట్ వస్తుంది, డెఫినెట్గా పోతిన మహేష్ బాగా పనిచేస్తున్నారు అక్కడ కూడా ప్రస్తావించా. అది కూడా ఆయన మంచి నాయకుడు, సై అంటే సై అంటూ అధికార పక్షానికి కాస్త గట్టిగానే అతను మాట్లాడుతున్న పరిస్థితి.
మొదటి నుంచి అతను మంచి నాయకుడు అండి, మంచి నాయకుడు, జనసేన వైపే ఉన్నాడు కాబట్టి సిటీలో హోల్డ్ ఉండాలంటే పోతిన మహేష్ లాంటి వాళ్ళు ఉండాలి.
పోతిన మహేష్ పోతిన మహేష్ పేరు ప్రస్తావించారు సార్. తర్వాత కావలి నుంచి అళహరి సుధాకర్, ఆల్రెడీ కావలి నిన్న ఉంది, అదనంగా అళహరి సుధాకర్ పేరు యాడ్ చేశారు. రాజంపేట నిన్న లేదు సార్. నిన్న కడపలో చూసుకుంటే ఎక్కడో మిస్ అయింది అనుకున్న రాజంపేట, ఆ రాజంపేట నియోజకవర్గాన్ని యాడ్ చేశారు.
అవునండి,
ఎంవి రావు గారి పేరు ప్రస్తావించారు అందులో.
ఆయన మంచి ప్రముఖ, అదే ఆయన మంచి అడ్మినిస్ట్రేటర్, ముగ్గురు సీఎంల దగ్గర పనిచేశాడండి. ఓఎస్టీగా చేశాడు, ఆర్టీసీలో కీలకమైన పోస్టు చేశాడు. ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడంలో అతను మంచి నేర్పరి. రాష్ట్రం విడిపోయినప్పుడు కూడా ఆంధ్రాకి చేశాడు, తెలంగాణ చేశాడు.
ఓకే.
ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా రిటైర్ అయ్యాడు. టూ ఇయర్స్ నుంచి క్షేత్రస్థాయిలో ప్రతి గ్రామం తిరుగుతా రాజంపేటలో జనసేనకి మంచి ఆయుపట్టులాగా ఉన్నాడు. అతను కనుక టికెట్ ఇచ్చి ఇవ్వగలిగితే అది బలిజ, ఈ బిలాంగ్స్ టు బలిజ కమ్యూనిటీ, డెఫినెట్గా రాజంపేట జనసేన గెలిచే అవకాశం ఉంది.
ఓకే ఓకే ఇకపోతే రాజోలు సార్, బొంతు రాజేశ్వరరావు, ఇంతకుముందు నేను కూడా వీడియోలో ప్రస్తావించాను, మీరు అబ్జర్వ్ చేస్తుంటే రాజోల్లో రాసిన పేర్లు ఒక రెండు పేర్లు రాశారు జోగయ్య గారు. అయితే కీలకమైన పేరు ఎక్కడో మిస్ అయింది అనిపించింది నాకు. వైఎస్ఆర్సీపీ నుంచి బొంతు రాజేశ్వరరావు ఏ జనసేనలో జాయిన్ అయ్యారు, ఆయనకి చాలా సానుభూతి ఉంది, చాలా మంచి పేరు కూడా ఉంది. ఆయన ఈసారి గెలిచే అవకాశాలు ఉన్నాయి నియోజకవర్గంలో. మొన్న నేను దిండి ఇవన్నీ తిరిగినప్పుడు రాజోల్లో కూడా తిరిగాను సార్, అక్కడ బొంతు రాజేశ్వరరావు గారికి మంచి పేరు ఉందని చెప్పి చెప్పారు. ఆ పేరు యాడ్ చేశారు జోగయ్య గారు. అలాగే పుట్టపర్తి లేదు నిన్న, ఈరోజు యాడ్ చేశారు. శివశంకర్ అండ్ పత్తి చంద్రశేఖర్ రెండు పేర్లు జాయిన్ చేశారు.
ఈ రెండింటిలో చంద్రశేఖర్ మంచి లీడర్ అండి. వాళ్ళ నాన్నగారు ప్రజారాజ్యంకి వెన్నుదన్నుగా ఉన్నాడు రాయలసీమలో. ఈయన గ్రూప్ ఆఫ్ కాలేజెస్ ఉన్నాయి. చంద్రశేఖర్ మొదటి నుంచి ఇప్పుడు సమన్వయకర్త పుట్టపర్తికి జనసేన, ఆయనకి మంచి హోల్డ్ ఉంది కాబట్టి అది ఆ సీటు కూడా ఇవ్వగలిగితే డెఫినెట్గా జనసేన గెలిచే అవకాశం ఉన్నది.
Okay okay Dharmavaram Madhusudan Reddy sir, Dharmavaram Madhusudan Reddy పేరు ఈసారి అంటే ధర్మవరం నియోజకవర్గం లేదు ఆయన ఇచ్చిన దాంట్లో, అనంతపురం జిల్లా నుంచి దాన్ని చేశారు.
రాయలసీమలో కొద్దిగా ఫైర్ బ్రాండ్గా ఉంటాడు అతను, మీడియాలో బాగా మాట్లాడతాడు, పార్టీ తరపున ఉన్నాడు కాబట్టి అతను కూడా పరిశీలించే అవకాశం ఉన్నది.
అవును,
చూడాలి
పరిశీలించే అవకాశం ఉంది. ఆల్రెడీ ధర్మవరం జనసేన ఖాతాలోకి వస్తుందని బాగా ప్రచారం ఉంది సార్.
జరుగుతుంది.
అలాగే మధుసూదన్ రెడ్డి గారు కూడా చాలా గట్టి క్యాండిడేట్ అక్కడ, ఆల్రెడీ ఆయన వర్క్ చేసుకుంటున్నాడు చాలా కాలం నుంచి. సో అక్కడ ఎంత భయం అంటే అక్కడ ఉన్న ప్రస్తుత ఎమ్మెల్యే అక్కడ pawan kalyan గురించి ఏ రోజు కూడా చెడుగా మాట్లాడు, ఎందుకంటే చెడుగా మాట్లాడితే ఆయన ఓటమి ఖాయమని ఆయనకు తెలుసు.
క్షేత్రస్థాయిలో చేసుకున్నాడు,
అందుకే pawan kalyan మంచి నాయకుడే కానీ కానీ తెలుగుదేశంతో కలవడం అనే అంశాల గురించి మాట్లాడుతుంటాడు. బట్ అక్కడ ఆయన భయాన్ని బట్టే మనం చెప్పొచ్చు అది జనసేనకి ఎంత ఈజీగా గెల గెలవగలిగిన సీట్ అని. మొత్తం సార్ మొత్తం పది నియోజకవర్గాలు చెప్తే అందులో ఆరు నియోజకవర్గాలు ఆరు నియోజకవర్గాల్లో కొత్త నియోజకవర్గాలు ప్రతిపాదించారు. మిగతా నాలుగు నియోజకవర్గాల్లో ఉన్న పేర్లు కాకుండా వేరే పేర్లు ప్రస్తావించారు.
అడిషనల్గా చేయొచ్చు.
ఓవరాల్గా ఎట్లా అనిపిస్తుంది మీకు?
అంటే మీ టోటల్గా యాభై ఆరు వచ్చినాయి,
టోటల్గా యాభై ఆరు వచ్చినాయి సార్.
యాభై ఆరు వచ్చినాయి.
ఈరోజు ఆరు కలిపారు కాబట్టి యాభై ఆరు నియోజకవర్గాలు వచ్చాయి.
నిన్న లిస్ట్ చూశాను సార్, ఇప్పుడు లిస్ట్ చూశాను. ఆయన గౌరవప్రదంగా అంటే యాభై తగ్గకుండా అంటున్నాడు, నలభై యాభై మధ్య ఫైనల్ అయితే అంటున్నాడు. ఇప్పుడు ఆయన యాభై ఆరు ప్రకటించాడు. ఈ యాభై ఆరులో సహేతుకంగా ఉంది. మొదటి నుంచి మూడు పారామీటర్స్ సార్. ఏ వ్యక్తి అయినా అభ్యర్థి ఎమ్మెల్యే గెలవాలంటే ముందు అతని పేరు ప్రతిష్టలు ఉండాలి. ఇప్పుడు అంతా pawan kalyan గారు అంటే కాదు, క్షేత్రస్థాయిలో ఆ వ్యక్తి మీద కూడా కమిట్మెంట్ ప్రజల్లో ఉండాలి, నమ్మకం ఉండాలి.
అవును.
రెండు, పార్టీ విడిపె విడిచిపెట్టకుండా పార్టీ సిద్ధాంతాలు ప్రజల్లో తీసుకెళ్ళగలగాలి. మూడు, వీటితో పాటు ఆర్థిక బలం ఉండాలి. ఈ మూడు పారామీటర్స్లో చూస్తున్నారని అది అర్థమవుతుంది.
అవును, కరెక్ట్.
ఈ ఈయన జోగయ్య గారు సజెస్ట్ చేసిన పేర్లన్నీ కూడా అట్లనే ఆ విధంగా ఉన్నాయి. ఒకవేళ సపోజు ఇది చేసుకుంటే ఉత్తరాంధ్ర తీసుకుందాం. ఉత్తరాంధ్ర మొదటి నుంచి చేసుకున్న తమ్మిరెడ్డి శివశంకర్ లాంటి వాళ్ళకి పెందుర్తి చేసుకునే సమయంలో అక్కడ పంచకర్ల రమేష్ వచ్చాడు. ఆ సీటు ఆయన సమన్వయకర్తగా పెట్టారు. మరి అప్పుడు ఏం చేయాలి, ఆయన ఆల్టర్నేట్గా ఇంకో ప్లేసులు కూడా రెండు మూడు ప్లేసులు గాజువాక ఇటువంటి ప్లేసులు కూడా ఆయన సజెస్ట్ చేశాడు. అంటే శివశంకర్ గారికి తప్పకుండా ఎమ్మెల్యేగా ఇవ్వాల్సిన బాధ్యత జనసేన అధినేతకు ఉన్నది. అదేవిధంగా తెనాలి వచ్చేసరికి నిన్న ప్రముఖ ఛానల్స్లో నెంబర్ వన్ ఛానల్స్ అని చెప్పుకున్న ఒక ఛానల్లో ఒకవైపు ఆలపాటి రాజేంద్రని తర్వాత మనోహర్ని పెట్టి ఇది పెద్ద లిట్మస్ టెస్టు ఇరు పార్టీలకి అని చెప్పేసి పెద్ద చర్చ చేశారు. అంటే ఆల్రెడీ డిసైడ్ చేసేసేది ఈయన అక్కడైతే తెనాలి అయితే మనోహర్ గెలుస్తాడని చెప్పేసి ఆయన చూశాడు. అదేవిధంగా గుంటూరు వెస్ట్ వచ్చేది కాపుల సీటు, అది డెఫినెట్గా అక్కడ విడదల రజనీ వచ్చి అక్కడ పోటీ చేస్తుంది. ఆమెను ఎదుర్కోవాలంటే అంగబలం అర్ధబలం అన్నీ ఉండాలి. తులసి ధర్మచరణ అయితే పక్కగా సీటు గెలిచే అవకాశం ఉంది. అదేవిధంగా ముద్రగడ గిరి చూడండి, ఇక్కడ కాపులు ఎంత ఏకమవుతుందంటానికి ఇదే నిదర్శనం నిదర్శనం. ముద్రగడ గారు ఇంకా పార్టీలో చేరలా. జోగి గారు అంటే ఏమనుకున్నారు, వాళ్ళ ఫ్యామిలీ నుంచి తప్పకుండా పిఠాపురం నుంచి కనుక గిరి పోటీ చేస్తే వాళ్ళ అబ్బాయి డెఫినెట్గా గెలుస్తారు. అదేవిధంగా ఇక్కడ చూసుకున్న శెట్టి బలిజకు సమాజ వర్గం చెందిన పితాని బాలకృష్ణ ఎక్కడ మూలాలు మర్చిపోవాలా. అదేవిధంగా మొదటి నుంచి సుందరపు విజయ్ కుమార్ పార్టీ కోసం, పంచకర్ల సందీప్ విశాఖపట్నం. అదేవిధంగా ఈ స్థానంతో పాటు భీమవరంతో పాటు ఆయన తిరుపతి పోటీ చేయొచ్చు, అక్కడ కూడా రెండు ప్రాంతాలు చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో అక్కడ ఆయన సజెస్ట్ చేశాడు. ఇకపోతే ఇకపోతే ఈ ఈ నియోజకవర్గాలతో పాటు చాలా ఉభయ గోదావరి జిల్లాలో మనం చూసుకుంటే ఆయన లిస్టు ప్రకారం పది పది ఇరవై స్థానాలు జనసేనకి ఇవ్వాల్సిన అవసరం tdp కి ఉన్నది. అదే సమయంలో tdp అభ్యర్థులు కూడా గెలిపించుకునే బాధ్యత జనసేనకు ఉన్నది. ఇక్కడ మ్యూచువల్ బెనిఫిట్ కనపడుతుంది. ఇక్కడ ఓటు పోలరైజేషన్ కావాలన్నా ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి అంటే గౌరవప్రదంగా ఎట్టి పరిస్థితుల్లో నలభై యాభై మధ్య అనేది ఆయన నొక్కి ఒక్కానిస్తున్నాడు. లేకపోతే క్షేత్రస్థాయిలో అది ఓటు పోలరైజేషన్ కాకపోతే ఈ పొత్తు కలిసిన ఉపయోగం ఉండదు కదా. అదే సమయంలో ఈ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే అతను సీఎం పాయింట్ ఆఫ్ మొదటి నుంచి సహ ముఖ్యమంత్రి అనేది ఇది చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ సీట్ల విషయంలో మనం చూడాలి. ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్రలో దాదాపుగా ఆరు సీట్లు ఆయన సైజ్ చేశాడు. ఉభయ గోదావరి జిల్లాలో ఇరవై సీట్లు సైజ్ చేశాడు. తర్వాత ప్రకాశం జిల్లాకు వచ్చేసరికి గిద్దలూరు, దర్శి, చీరాల సైజ్ చేశాడు. అక్కడ ఆమంచి స్వాములు గెలిచే అవకాశం ఉన్నది, ప్రజారాజ్యం సీటు గిద్దలూరు. తర్వాత వచ్చేసరికి దర్శి కూడా సీటు గెలిచే అవకాశం ఉంది.
దర్శి ప్రస్తావించలేదు సార్, నిన్న కూడా నేను మాట్లాడాను.
ప్రస్తావించలేదు ఇప్పుడు కూడా ప్రస్తావించలేదండి,
దర్శి. దర్శి ప్రస్తావించలేదు, ఇప్పుడు కూడా ప్రస్తావించలేదు. దర్శి ఒకటి, ఒంగోలులో దర్శి ఒకటి, తర్వాత వచ్చేసి ఒంగోలు టౌన్ కూడా చాలా బలమైంది, చీరాల కూడా బలమైంది సార్.
చీరాల బలమైంది.
ఈ మూడు నియోజకవర్గాల్లో దర్శికి ఆల్రెడీ pawan kalyan గారు వెంకట్ అని ఒక ఎన్ఆర్ఐ అభ్యర్థిని ఖరారు చేశారు, కమ్మ సామాజిక వర్గం. బట్ దాన్ని ప్రస్తావించారు,
ఇంకా ఫైనల్ కాలేదనుకుంటా. అక్కడ ఇద్దరు ముగ్గురు మద్దిశెట్టి గోపాల్ అని ఉన్నాడు, ఆయన tdp అభ్యర్థి, ఆ వైసీపీ అభ్యర్థి. ఆయన ప్లేస్లో ఆయన కాదని సమన్వయకర్తగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని పెట్టారు. అప్పుడు అతను ఇప్పుడు జనసేన వైపు చూసే అవకాశం ఉంది. మద్దిశెట్టి వేణుగోపాల్ అయితే పక్క చిరంజీవి గారితో సంబంధం ఉన్నది. ఆయన కనుక అయితే ఇంకా ఈ ఎన్ఆర్ఐ కంటే ఎక్కువగా ఆయన గెలిచి ఆయన నిలబడితే కనుక దర్శి ఆ స్థానం వచ్చేది. దర్శి పక్కా సీట్ అండి. దర్శి, గిద్దలూరు, చీరాల, ఒంగోలు ఈ నాలుగు ప్రకాశం.
కానీ ఆయన ఇది రా అయితే నెల్లూరులో నాకు విచిత్రం కొంత అనిపించింది ఏంటంటే కోవూరు నియోజకవర్గం జానీ మాస్టర్ అని చెప్పారు, కావలి కూడా చెప్తున్నారు.
కావలి ఇంపాసిబుల్,
వాస్తవానికి కావలి అనేది తెలుగుదేశం పార్టీ బలమైన నియోజకవర్గం, అది ఇచ్చే అవకాశం లేదు,
కావలి ఇచ్చే అవకాశం లేదు. జానీ మాస్టర్ కనుక ఇచ్చుకుని తెచ్చుకోగలిగితే
కోవూరు అనేది ఏంటంటే కోవూరు ఒక పెట్టి పర్టిక్యులర్ ఒక పెక్యులర్ సిచ్యువేషన్ ఉంది కోవూరులో. గతంలో కూడా పీఆర్పీ సవాలుగా తీసుకుని ఒక తుపాకుల మున్నెమ్మకి ఇచ్చింది.
సో ఆ నియోజకవర్గంలో ఏదైనా ఒక ప్రయోగం చేస్తే చేయొచ్చు, కానీ కావల్లో నాకు తెలిసి ఎట్టి పరిస్థితుల్లో కూడా కావలి ఇవ్వరు. నాకు తెలిసి కోవూరు కూడా ఇవ్వరు సార్. నెల్లూరులో ఒక్క స్థానం కూడా జనసేనకి ఇస్తారని నేను అనుకోవట్లేదు.
చూడాలి మనం ఆయన ఆలోచన.
అంటే నేను అంటుంది ఓకే, ఇందులో అందులో రెండు ఇవ్వకపోయినా ప్రకాశం జిల్లాలో ఒకటి రెండు పెంచచ్చు పెంచవచ్చు.
ఇప్పుడు అట్లా అనుకుంటే దర్శి అనేది దర్శి అనేది పెంచవచ్చు, ఒంగోలు రావచ్చు, అది మనం వెయిట్ చేయాలి.
అదే అదే
అదేవిధంగా గుంటూరుకు వచ్చేసరికి సత్తెనపల్లి మొదటి నుంచి చేసి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మిస్ అయింది అప్పారావు గారు అని చెప్పేసి. ఆయనకి పాపం జనసేన కార్యకర్తలు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఆయన క్షేత్రస్థాయిలో పనిచేసుకుంటాడు. ఆయనకి ఎక్కడ చోట తప్పకుండా ఇవ్వాలి. ఆయన ఆప్షన్ ఏంటి, పెద్దకూరపాడు ఉంది. పెద్దకూరపాడు నుంచి ఈయన ఇప్పుడు సత్తెనపల్లికి వచ్చాడు, కన్నా లక్ష్మీనారాయణ.
పెద్దకూరపాడులో ఏమవుతుందంటే సార్, పెద్దకూరపాడులో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే కానీ, గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి ఉన్న కొమ్మాలపాటి శ్రీధర్ అని ఎమ్మెల్యే కానీ, వీళ్ళిద్దరి మీద ఒక నెగటివ్ ఇంప్రెషన్ జనాల్లో ఉంది సార్.
అవునండి,
సో కొమ్మాలపాటి శ్రీధర్ అయినా కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఇవ్వాలనుకున్న కొమ్మాలపాటి శ్రీధర్కి ఇవ్వాలి. కొమ్మాలపాటి శ్రీధర్ మీద చాలా నెగిటివ్ ఇంప్రెషన్ ఉంది అక్కడ. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ మైన్లు, క్వారీలు ఇవన్నీ కూడా ఆయన తీసు ఆయన ఏదో దోచేసాడని ఇలాంటి ఆరోపణలు ఉన్నాయి.
ఆరోపణలు ఉన్నాయి.
పైగా ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారి, దానివల్ల ఏంటంటే ఆయన ప్రజలకు నిత్యం పెద్దగా అందుబాటులో ఉన్నది లేదు. సో ఇది ఒక నెగిటివ్ ఉంది. కాబట్టి మీరు అన్నట్టు బొర్రా వెంకటప్పారావు అయితే ఆయన నిత్యం జనాల్లో తిరుగుతున్నాడు. ఈయన కూడా వ్యాపారి అయినప్పటికీ ఈయన ఆ చుట్టుపక్కల నియోజకవర్గాలు, సత్తెనపల్లి చుట్టుపక్కల ఉండి పెద్దకూరపాడు లాంటి ఈ నియోజకవర్గాల్లో కూడా ఈయనకు కొంత ఇది ఇది వాళ్ళ అత్తగారు ఊరు.
వాళ్ళ బంధువులు, వాళ్ళ అత్తగారు పెద్దకూరపాడు.
సో ఆయన అది కూడా ఆయనకు ఉపయోగపడుతుందని చెప్తారు.
ఆయన మొదటి నుంచి జనసేనకి ఒక ఆయుపట్టుగా ఉన్నాడు సార్. ఎక్కడ మీటింగ్లు పెట్టి దాని ఆర్థిక సహాయం చేయటం, అది సత్తెనపల్లిలో తన స్థలం మొత్తం పొలం అంతా కొట్టించి ఆ రోజు కౌలు రైతులకు మీటింగ్ పెట్టించాడు. కానీ ఆ పార్టీకి కూడా కోటి కోటిన్నర డొనేట్ చేశాడు. దాదాపు నాలుగు కోట్లు ఖర్చు పెట్టినట్టున్నాడు. అటువంటి వ్యక్తులు కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే ఇక్కడ జనసేనకి బలమైన ఆర్థికంగా బలమైన అభ్యర్థులు కూడా కావాలి కదా.
అదేవిధంగా కావాలి కదా.
సో ఇలాంటి వాళ్ళని ఆయన ప్రస్తావించారు. ఆ తర్వాత తణుకులు,
అవనిగడ్డ చూసుకోండి, అవనిగడ్డ వచ్చేసరికి అది కూడా సీటు అంబటి తిరుపతిరాయుడు గుంటూరు ఎంపీగా పోటీ చేయకపోతే అవనిగడ్డ పక్కా సీట్ అని చెప్పాడు.
అవును
తర్వాత పొన్నూరు కూడా కాపు సీట్, అది ఇస్తే బాగుంటుంది అన్నాడు. కాకపోతే పొన్నూరు ధూళిపాళ్ళ నరేంద్ర ఉన్నాడు కాబట్టి ఆ సీట్ ఇచ్చే అవకాశం లేదనమాట.
పొన్నూరు రాదులేండి, అవును కరెక్ట్. కొన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉన్న నియోజకవర్గాలు ఉన్నాయి. అవి ఒక నాలుగైదు నియోజకవర్గాలు అలాంటివి ఉన్నాయి. ఇప్పుడు తణుకు ఉంది సార్, తణుకు కూడా తెలుగుదేశం పార్టీ బలమైన నియోజకవర్గం. కానీ కానీ విడుదల ఆయన పేరు విడివాడ రామచంద్రరావు అని ఆయన చాలా pawan kalyan గారు వేదిక మీదే చెప్పారు, వారాహి వాహనం మీదే, నేను లాస్ట్ టైం నీకు సీట్ ఇవ్వలేకపోయినా ఈసారి ఇస్తాను సీట్ అని చెప్పి చెప్పాడు.
కానీ ఆయన మాట ఇచ్చాడు ఒక వ్యక్తికి ఇన్ఛార్జ్ రామచంద్రరావు.
సో ఆయనకి కంపల్సరీ ఇస్తారు. అక్కడ తెలుగుదేశం త్యాగం చేయాల్సి వస్తుంది. విడివాడ రామచంద్రరావు కూడా కమ్మ సామాజిక వర్గం, ఇక్కడ కమ్మ సామాజిక వర్గం కాపు సామాజిక వర్గం కలిస్తే డెఫినెట్గా అవకాశం ఉంది. ఎందుకంటే కారుమూరి నాగేశ్వరరావు మీద బోల్డంత చెడ్డ పేరు ఉంది ఆడ. సో అది అది కూడా వాళ్ళకి వాళ్ళ అబ్బాయి కూడా ఏలో నుంచి పోటీ చేస్తున్నారు.
వాళ్ళ అబ్బాయి ఏలూరు నుంచి పోటీ చేస్తున్నాడు, చెడు పేరు ఉంది. అనేక టిడ్కో ల్యాండ్స్లో, ల్యాండ్ విషయాల్లో, ఇళ్ల విషయాల్లో చాలా ఇది ఉంది. కదా ఓవరాల్గా ఏంటంటే చూస్తే అన్ని వర్గాల్ని కలపడం జరిగింది ఈయన.
ఈ దీన్ని ఎంతవరకు ఆయన పరిశీలిస్తాడు, ఎంతవరకు tdp యాక్సెప్ట్ చేస్తుంది అనేది వాళ్ళ ఇచ్చెక్షన్ మీద ఆధారపడి ఉంటుంది. అండ్ ఎట్టి పరిస్థితుల్లో గౌరవప్రదంగా ఫార్టీ ఫిఫ్టీ మధ్య కనుక ఈ ఇది కనుక పొత్తులు జరిగి అభ్యర్థులు కనుక కేటాయిస్తే ఈ యొక్క ఫలప్రదమైన అవకాశాలు నూటికి నూరు శాతం ఉంటుంది అనమాట.
ఎస్ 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 చూద్దాం సార్. అంటే ఇందులో ఓవరాల్గా యాభై ఆరు నియోజకవర్గాలు ఇచ్చిన నలభైకి తగ్గకుండా తీసుకోవాలనేది ఆయన ప్రతిపాదన. ఇందులో మనం అనుకునే కొన్ని కొన్ని తెలుగుదేశం బలంగా ఉన్నాయి కావచ్చు, లేకపోతే అక్కడ కొంత janasena బలహీనంగా అంటే ఉన్నాయి కావచ్చు, కొన్ని ఒకటి రెండు ఉన్నాయి. అవి తీసేసుకుంటే నలభై పక్క, నలభై నుంచి నలభై ఐదు పక్క మంచి గల బలమైన నియోజకవర్గాలు అయితే ఇందులో మనకు స్పష్టంగా కనపడుతున్నాయి.
డెఫినెట్గా.
Anyway, thank you Srinivas, నమస్తే.
Thank you అండి.